Hello people, welcome to Sandhya Ram village vlogs. ఇవాళ మేము మీకు చూపించబోతున్నాం ఒక త్రీ పట్టు శారీస్లో. ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసి yellow and violet combination. Yellow వచ్చేసి పళ్ళు, అండ్ పళ్ళుకి అలా వాయిలెట్ కలర్లో టసల్స్ ఇచ్చారు. అండ్ శారీ ఆల్ ఓవర్ మొత్తం violet colour with small బుట్టి వచ్చేసింది. బార్డర్ కింద బార్డర్ వచ్చేసి లాంగ్ బార్డర్, అండ్ పైన వచ్చేసి చిన్న ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది బార్డర్ వచ్చింది అండ్ ఇన్సైడ్ చూడొచ్చు మనం, కొంచెం టెంపుల్ స్టైల్లో ఇన్నర్ సైడ్ వచ్చేసి బార్డర్ ఇచ్చారు ఎల్లో బార్డర్కి. And the second saree is the green one with blue border. చూడొచ్చు, మనకి బార్డర్ అంతా చాలా నీట్గా, లైక్ అవుటర్ సైడ్ ఏమో ఫ్లవర్స్ వచ్చేసి, ఇన్నర్ సైడ్ వచ్చేసి జరీ లాగా ఇచ్చారు. అండ్ ఇది బ్లౌజ్ మనకి ఇక్కడ వచ్చేసి. So this is the overall look of the saree. So next saree is dark green and violet కాంబినేషన్లో వచ్చింది. ఈ లైక్ ఈ శారీస్ అయితే పెళ్లి కూతుర్లకి, పెళ్లి కూతుర్ని చేయడానికి ఆర్ Shravana masam లో చాలా బాగుంటాయి. సో ఇక్కడ డబుల్ బార్డర్ లాగా ఇచ్చారు. కింద లార్జ్ బార్డర్ వచ్చేసింది, మిడిల్లో ఫ్లవర్ ప్రింట్ అలా వచ్చేసి. సో ఇది టాప్ సైడ్ బార్డర్ చూడండి, ఎంత నీట్గా ఫ్లవర్ ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ అండ్ వాయిలెట్ షేడ్లో ఇచ్చారు, కొంచెం డిఫరెంట్గా.